అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
గంగమ్మ ఒడికి గణనాథులు. 9 రోజుల పాటు భక్తుల నుండి విశేష పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకున్నాయి. దేశవ్యాప్తంగా సుప్రసిద్ధమైన ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. ఖైరతాబాద్ నుండి టెలిఫోన్ భవన్ మీదుగా సెక్రటేరియట్ దాటుకుని నెక్లెస్ రోడ్లోని 4వ నంబర్ క్రేన్ సహాయంతో హుస్సేన్ సాగర్లో నిమజ్జన ప్రక్రియను పూర్తి చేశారు. హైదరాబాద్ నలుమూలల నుంచి వేలాదిగా గణనాథులను భక్తులు తీసుకొచ్చి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. 30 లక్షలు పలికిన బాలాపూర్ లడ్డు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన బాలాపూర్ గణేశుడు లడ్డూకి వేలంపాటలో రికార్డు ధర వచ్చింది. గత సంవత్సరం 27 లక్షలకు లడ్డూను సొంతం చేసుకోగా ఈ సంవత్సరం కొలను శంకర్ రెడ్డి అనే భక్తుడు 30,01,000 రూపాయలకు లడ్డూను తన సొంతం చేసుకున్నారు. అనంతరం బాలాపూర్ గణేశుడు శోభయాత్ర వైభవంగా సాగింది. ట్యాంక్ బండుపై ఏర్పాట్లను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి వినాయక విగ్రహాల నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ట్యాంక్ బండ్పై ఏర్పాట్లను పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆయన మీడియాకు వివరించారు. 25,000 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. కలకలం రేపిన డమ్మీ బాంబు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో డమ్మీ బాంబు కలకలం రేపింది. సినిమా షూటింగ్ కోసం తయారు చేసిన బాంబును గుర్తు తెలియని వ్యక్తులు సీఎం నివాసానికి కొద్ది దూరంలోనే బ్యాగుని ఉంచడంతో కలకలం రేగింది. ఒక ఆటో డ్రైవర్ బ్యాగ్ గురించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో బాంబు స్క్వాడ్ బృందం బ్యాగును పరిశీలించి డమ్మీ బాంబుగా గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ప్రజాపాలన దినోత్సవం. సెప్టెంబర్ 17వ తేదీన తెలంగాణ విమోచన దినోత్సవాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. శాసనసభ ఆవరణలో సభాపతి గడ్డం ప్రసాద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. తెలంగాణ భవన్లో కేటీఆర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఢిల్లీ పెద్దల మెప్పు కోసమే రాజీవ్ విగ్రహం. ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకునేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హడావిడిగా మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. తెలంగాణకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తి విగ్రహాన్ని సచివాలయం ఎదుట ఎలా పెడతారని ప్రశ్నించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం చూపి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదు. లేక్ సిటీగా పేరు పొందిన హైదరాబాద్ నేడు ఫ్లడ్ సిటీగా మారిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లలో ఎన్నో చెరువులు, కుంటలు కబ్జాకు గురయ్యాయని అన్నారు. నాలాలు, చెరువులు పరిరక్షించుకునేందుకే హైడ్రాను ప్రభుత్వం తీసుకొచ్చిందని, ఇది నగర భవిష్యత్తుకు గ్యారంటీ అని, ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదని ఆయన స్పష్టం చేశారు. గుజరాత్ సీఎంతో చంద్రబాబు భేటీ. గ్లోబల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్ లో పాల్గొనేందుకు గుజరాత్ వెళ్లిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్తో భేటీ అయ్యారు. ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాల కోసం కలిసి పనిచేసేందుకు నిర్ణయించారు. గుజరాత్ ముఖ్యమంత్రి ఆతిథ్యం మరువలేనిదని చంద్రబాబు అన్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతిశీ ఎంపిక. ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా ప్రస్తుత విద్యాశాఖ మంత్రి అతిశీని ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభ సభ్యులు ఎన్నుకున్నట్లు ప్రస్తుత ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించారు. తాను జైల్లో ఉన్న సమయంలో ప్రభుత్వాన్ని సమర్థవంతంగా అతిశీ నడిపించారని అన్నారు. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ లెఫ్టినెంట్ గవర్నర్ కు రాజీనామాను అందజేశారు. దేశ భద్రత మరింత బలోపేతం. దేశ బాహ్య భద్రతతో పాటు అంతర్గత భద్రతను బలోపేతం చేయడంలో నరేంద్ర మోడీ సర్కార్ విజయవంతమైందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టి 100 రోజులు పూర్తవుతున్న నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత 60 ఏళ్లుగా లేని రాజకీయ సుస్థిరత నేడు దేశంలో ఉందని, ఇది మోడీ సర్కార్ సాధించిన ఘనత అని ఆయన అన్నారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.